News Andhra.
ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు నూజివీడు పట్టణంలో గల రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారి కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందు చూపుతో ఆయన పదానికి పర్యాయ పదం, అసాధ్యాలను సుసాధ్యం చేయగల నేర్పరితనం, సంస్కరణ అమల్లో దూకుడు, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే సమరయోధులు, నాడు విజన్ 2030 20లో ప్రపంచ దృష్టిని ఆకర్షించి నేడు స్వర్ణాంధ్ర 1947లో మరోసారి తెలుగుదేశం వారి సత్తాను ప్రపంచానికి చాటిన తెలుగు తేజం, విశ్వవిఖ్యాత పద్మభూషణ్, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త నందమూరి తారక రామారావు గారి అడుగుజాడలో నడుస్తూ, ఆయన కనుసన్నలను సాకారం చేస్తూ, మహిళల పురోభివృద్ధిని, స్త్రీ శక్తిని, రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధి, స్త్రీ శక్తిని ఆర్థిక సామాజికంగా సమున్నత న్యాయం కల్పించిన మహోన్నత నాయకులు, సైబరాబాద్ మహానగర సృష్టికర్త, అమరావతి రాజధాని రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ అధినేత, ముఖ్యమంత్రి 75వ పుట్టినరోజు జరుపుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు అని కొనియాడారు.